తులారాశివారి జీవితంలో ప్రళయం. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఐదున జరగబోయే సంఘటనలు ఇవే. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి స్వభావాన్ని కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా సాధించాలని అనుకుంటే దాన్ని సాధించేంత వరకు కూడా వెనకడుగు అయితే అస్సలు వెయ్యరు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా జీవితంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటారు. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైంది. వీరు జీవితంలో అన్ని సుఖాలు అనుభవిస్తారు. అయితే చిన్ననాటి నుండి కూడా ఎన్నో కష్టాలు పడటం వల్ల వీరికి యవ్వనం వచ్చేసరికి డబ్బు బాగా సంపాదించాలనే కోరిక ఉంటుంది. అలానే ఈ రాశివారు వీలైతే ఎదుటి వారికి సహాయం చేయడమే తప్ప ఎవరిని బాధించడానికి ఇష్టపడరు. అందరి విషయాలు తెలుసుకొని వారికి తగిన సలహాలు ఇస్తూ ఉంటారు. అలానే ఇతరులు కూడా తమ విషయాలు తులారాశి వారితో చెప్పుకోవడం వల్ల వారికి మంచి సలహాలు దొరుకుతాయని నమ్ముతూ ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా భవిష్యత్తుపై దృష్టి పెడుతూ ఉంటారు. నిరంతరం కూడా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనుకుంటారు. ఎంత పోటీ వచ్చినా కూడా దాని అంతటినీ ఎదుర్కొని ముందుండడమే తులారాశి వారి తత్వంగా చెప్పుకోవచ్చు. అలానే తమ భవిష్యత్తు తరాలకి తమ తరపున ఏవైనా స్థిరాస్తులు సమకూర్చాలని నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. తులారాశికి సంబంధించి వ్యాపార పరంగా ఈ మాసం అంతా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వ్యాపారంలో మీకు ఏవైనా పనులు పెండింగ్లో పడిపోతూ ఉన్నట్లయితే అవన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అలానే వ్యాపార పరంగా కొంతమంది వ్యక్తుల పరిచయం కూడా జరుగుద్ది. ఈ పరిచయాల వల్ల మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. పారిశ్రామిక రంగ పరంగా ఏర్పడేటువంటి కొన్ని పరిచయాల కారణంగా మీకు జరగవలసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చేయించుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు మీకు రాజకీయ పరంగా కానీ లేకపోతే ప్రభుత్వ పరంగా పలుకుబడి ఉన్న వ్యక్తితో పరిచయం కనుక జరిగినట్లయితే వారిని ఉపయోగించుకొని మీ పరిశ్రమకి కావలసిన పనులన్నీ చేయించుకోవడం జరుగుతుంది. సహజంగా తులా రాశి వారి తత్వాన్ని గమనించినట్లయితే వీరికి ప్రకృతిలో అధిక సమయాన్ని గడపడం, బంధువులతో గడపడం ఇష్టం. ఈ రాశివారు స్నేహానికి అలానే కుటుంబానికి సమ ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి పట్ల ఎప్పుడూ కూడా ప్రత్యేకమైన ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. వ్యాపార పరంగా అన్ని విధాలా అనుకూలంగానే ఉంటుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. తులారాశికి సంబంధించి విద్యార్థులు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
విద్యార్థులకు ఆరోగ్యపరంగా అనుకోని సమస్యలు ఏర్పడటం వల్ల మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని రీచ్ అయ్యే అవకాశం కొంచెం తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అయితే తులారాశి వారి జీవితంలో ఒక ప్రళయం అయితే రాబోతుంది. శివుడు మూడవ కన్ను తెరిచినంత ప్రమాదం అయితే మిమ్మల్ని పొంచుంది. ఈ ప్రమాదం నుండి కనుక మీరు బయటపడలేనట్లయితే తులారాశి వారి జీవితమే తల్లకిందులయ్యే అవకాశం కనిపిస్తుంది. మీ జీవితంలో ఒక వ్యక్తి మీకు తెలియకుండా మిమ్మల్ని అనుసరిస్తూ మీ యొక్క ముఖ్యమైన రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకుని వాటిని బయట పెట్టి ఆర్థిక పరంగా కానీ లేదా వ్యాపారంలో కానీ మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ వ్యక్తి మీకు ఎంతో సన్నిహితంగా ఉంటారు. వీరు మీ శత్రువుని మీరు కూడా గుర్తించలేరు. కాబట్టి ఎవరిని కూడా ఎక్కువగా నమ్మటం కాదు. అలానే ఎవరి మీద అనుమానం వచ్చినట్లయితే ముందుగా అలాంటి వ్యక్తులు కొంచెం దూరం పెట్టడం మంచిది. అలానే ఈ సమయంలో వాహన ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ అవతలి వ్యక్తి ద్వారా కూడా వాహన ప్రమాదాలు జరగవచ్చు. కాబట్టి వీలైనంత వరకు దూర ప్రాంత ప్రయాణాలు తగ్గించుకోవడం మంచిది. ముఖ్యంగా యువతీ యువకులు బండ్ల మీద వెళ్ళేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే తాగి వాహనం నడపడం లాంటివి ఈ మాసంలో అస్సలు చేయవద్దు. ఈ మాసంలో మీకు కనుక ప్రమాదం జరిగిందంటే దాని నుండి కోలుకోవడానికి మాత్రం ఎంతో సమయం పడుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఉద్యోగ రీత్యా చేసేటువంటి ప్రయాణాలు మాత్రం అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. చాలా వరకు కూడా మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదురవుతాయి. కానీ వాటన్నిటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. కెరియర్ పరంగా కొత్త కొత్త అవకాశాలు లభిస్తాయి. కానీ వీటిలో దేన్ని ఎంపిక చేసుకోవాలనే దానిపై మీకు కొంచెం సందిగ్ధత ఉంటుందని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా కొంచెం మిశ్రమంగా ఉంటుంది. అంటే కుటుంబంలో ఎలాంటి వివాదాలు ఉండవు. కానీ మీరు కుటుంబం కోసం ఎంత చేసినా శ్రమను ఎవ్వరూ గుర్తించరు. ఏదో ఒక చోటు నుండి ఏదో ఒక అసహనం వ్యక్తమవుతూ ఉంటుంది. దాని అంతటినీ పట్టించుకోకుండా మీ వంతు బాధ్యత మీరు నిర్వర్తించడం మంచిది. మిగతా వారికే వదిలేయండి. ఎక్కువగా ఆలోచించిన మానసికంగా ఒత్తిడి తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ మాసంలో ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహ విషయాల్లో శుభవార్తలు వింటారు. రాజకీయ పరంగా చాలా వరకు సానుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. రాజకీయస్తులకు ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అవకాశాల విషయంలో పోటీ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కువగా కష్టపడినట్లయితేనే మీరు అవకాశాలు దక్కించుకోగలుగుతారు.
రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు బాగానే కలిసొచ్చే అవకాశం ఉంది. కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. చాలా వరకు కూడా నిర్ణయాల విషయంలో నిపుణుల సలహాలు తీసుకోండి. స్నేహితులు కానీ కుటుంబ సలహాలు కానీ ఆధారపడవద్దు. కొన్ని సందర్భాల్లో తప్పుడు సలహాలు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. అలానే శుభవార్తలు కూడా వింటారు. ఆరోగ్య విషయంలో అయితే మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఆరోగ్యపరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. శరీరంలో శక్తి కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా తమల్ని నమ్ముకున్న వారిని మాత్రం విడిచిపెట్టరు. ఏదైనా మాట ఇచ్చినట్లయితే దానికి కట్టుబడి ఉంటారు. ఈ సమయంలో మీకు ఎంతో కాలంగా రాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు వసూలు అవుతాయి. గృహం కొనుగోలు కానీ లేదా మార్పులు కానీ చేసేటువంటి ప్రయత్నాలు బాగానే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. స్త్రీలు విలువైన వస్తువులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి మీరు బదులుగా ఇవ్వడం లేకపోతే ఏమరపాటున విలువైన వస్తువులు కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో నూతనంగా వాహనాలు కొనుగోలు చేస్తారు. గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇంట్లో శుభకార్య నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. తులారాశి వారికి అమ్మవారి ఆరాధన, అలానే నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహ దీపారాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.